ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో నమ్మకముగా ఉండును. లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఈ నూతన దినములో అడుగుపెట్టిన మీకు దేవుడు సమృద్ధికరమైన దీవెనలు కుమ్మరించాలని ఆయన మీ పట్ల ఎంతగానో వాంఛ కలిగి ఉన్నాడు. ప్రిలారా, ఈ నూతన దినమంతా మీకు సమృద్ధికరముగా ఉంటుందని దేవుడు మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలోని శ్రమలన్నిటిలో మీరు విజయమును సాధించవలెనని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రిలారా, మీకు అప్పగించిన ప్రతి కార్యములోనూ యథార్థముగా నడుచుకొనుడి. త్వరలోనే మీకు ఘనత లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలు, కోరికలు నెరవేరకపోయినచో మీరు దిగులు చెంది మనసులో బాధపడవద్దు. ప్రభు అన్ని పరిస్థితులను మార్చి అద్భుతములను చేయగలవాడు. ఆయన మీకు సమృద్ధినివ్వగల దేవుడు. కాబట్టి ఈరోజు మీరు అన్ని విషయములలో నమ్మకముగా ఉండండి. సమృద్ధినిచ్చే దేవుడు మీ కుటుంబ జీవితములో సమృద్ధిని అనుగ్రహిస్తాడు. ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే దేవుని ఎడల నమ్మకమైన వారికి ఆశీస్సులు సమృద్ధిగా లభిస్తాయని వాక్యములో స్పష్టంగా తెలియజేయబడింది. గొప్పగా డబ్బు సంపాదించి గొప్ప పదవులు కలిగి ఉంటే జీవితంలో విజయము సాధించినట్లేనని అంటారు. చాలామంది దృష్టిలో జీవితంలో విజయం సాధించడమంటే ఆర్థిక, ఉద్యోగ లేదా విద్యా వంటి రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ జీవితంలో విజయము సాధించినట్లేనని అనుకుంటారు. కానీ శోధనలు, హింసలు, పరీక్షల మధ్య క్రీస్తు మీద నమ్మకం ఉంచాలి తప్ప ఆయనను విడిచిపెట్టకూడదు. కానీ అసలు విజయవంతమైన జీవితము ఏదంటే డబ్బు, హోదాతో కూడిన జీవితము కాదుగాని దేవుని ఎడల నమ్మకంతో కూడిన జీవితం. ప్రిలారా, చనిపోయే అంతవరకు తనపై నమ్మకం ఉంచాలని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు ఒక ఉపమానము చెప్పాడు. అదేమనగా, పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. 5 తలాంతులు తీసుకొనిన వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి 5 తలాంతులను సంపాదించాడు. అలాగుననే 2 తీసుకొనినవాడు మరి 2 సంపాదించాడు. అయితే 1 తలాంతు తీసుకొనినవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టాడు. చాలా కాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకొనినవాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులను అప్పగించితివే, అవియుగాక మరి 5 తలాంతులను సంపాదించితనని చెప్పాడు. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పాడు. అలాగే 2 తలాంతులు తీసుకునిన వాడు వచ్చి, అయ్యా, నీవు నాకు 2 తలాంతులను అప్పగించితివే, అవియుగాక మరి 2 తలాంతులు సంపాదించితనని చెప్పెను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో కూడా చెప్పెను. ప్రిలారా, తరువాత 1 తలాంతు తీసుకొనినవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా కఠినుడవని నేనెరుగుదును. కాబట్టి నేను నీకు భయపడి వెళ్ళి నీవిచ్చిన నీ తలాంతులను భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకోమని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూసి, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవెరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సావుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని యుందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గని వానికి ఇయ్యుడి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును అని చెప్పెను. ఆ విధముగానే ప్రిలారా, మనము దేవుని పనిలో నమ్మకమైన వారముగా ఉండాలని దేవుడు మన వైపు చూస్తున్నాడు. మన యందు యథార్థ హృదయము కలదేమోనని మనలను చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కన్నుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది.
ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యథార్థత అనున్నది ఆత్మవరము. జీవితములో విజయము సాధించుటకు అది తాళము చెవు వంటిది. అది ఒక వ్యక్తిని ఉన్నతమైన స్థానమునకు తీసుకొని వెళ్తుంది. కాబట్టి అటువంటి యథార్థతను మీరు కలిగి ఉన్నట్లయితే మీకు రెండంతల దీవెనలు కలుగుతాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అబ్రహాము దేవుని యందు నమ్మకమైన మనసుతో ఉన్నాడు కనుకనే తన ఒకే ఒక కొడుకును ఇస్సాకును తన ఒకే ఒక కొడుకు ఇస్సాకును దేవునికి బలిగా ఇవ్వడానికి వెనక్కు తీయలేదు గనక దేవుడు అబ్రహామును దీవించాడు. అబ్రహాము సంతానాన్ని తన వాగ్దానము ప్రకారము వృద్ధి చేసి లెక్కకు ఆకాశ నక్షత్రాలాగా సముద్ర తీరపు ఇసుక రేణువులలాగా చేశాడు. అబ్రహాము సంతతి వారు శత్రువుల దేశాలను స్వాధీనము చేసుకున్నారు. అబ్రహాములో నుండి వచ్చిన యేసు మూలముగా సర్వ ప్రపంచములోని ప్రజలందరూ ఆశీర్వదించబడ్డారు. ప్రియులారా, విశ్వాసులుగా ఈ జీవితంలో మనము చేసే నమ్మకమైన సేవ మనకు శాశ్వతమైన ప్రతిఫలము ఉంటుందా ఉండదా అన్న విషయంపై ఆధారపడి ఉంటుందని మనము నేర్చుకోవాలి. ప్రియులారా, చివరి వరకు దేవుని అందు నమ్మకముగా ఉండుటయే విజయవంతమైన జీవితము. కాబట్టి మనము అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని అందు నమ్మకముంచాలి. అప్పుడు మనము వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాదిని వేసుకుంటాము. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయాలను ఈ దినము పరీక్షించుకోండి. ఒకవేళ శ్రమ వలన, కష్టాల వలన ఎదురైన ఒత్తిడితో మీ హృదయము త్రొట్టిల్లితే దుఃఖించకండి. ఎందుకంటే మీకు దేవుడిచ్చిన తలాంతులను మర్చిపోకుండా మన రక్షకుడైన యేసు క్రీస్తు వైపు స్థిరముగా చూడండి. ఆయన మీ హృదయాలలో తన శక్తిని కుమ్మరించి తన కృపతో మిమ్మల్ని తొట్రిల్లనీయకుండా కాపాడి పరలోకానికి మనలను తీసుకుపోయే వరకు పరిశుద్ధతతో జీవించినట్లు మనకు సహాయము చేస్తాడు. మీరు లోకపు పరుగు ముగించిన తరువాత ఆయన మిమ్మల్ని పరలోకానికి తీసుకువెళ్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనతో పాటు శాశ్వతముగా జీవించడానికి తన సమృద్ధికరమైన కృపను మీకు అనుగ్రహించి ఈ నూతన దినములో ఆయన సేవలో రాకడ వరకు కొనసాగునట్లు మిమ్మల్ని ప్రకాశింపజేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, నీవు మా చేతికి అప్పగించిన బాధ్యతలన్నీ నీ చిత్త ప్రకారము నెరవేరినట్లు మమ్మను నీకు సమర్పించుకొనుచున్నాం. దేవ, మేము చేయు ప్రతి కార్యములో నమ్మకము కలిగి ఉండుటకు మాకు జ్ఞాన హృదయమును కలుగజేయము. అయ్యా, నీ దృష్టికి అంగీకారమైన జీవితమును జీవించుటకు మాకు సహాయము దయచేయము. దేవా, దీనస్థితిలో సహితం నీ దృష్టికి యథార్థముగా నడుచుకొనుటకు మాకు సహాయము చేయము. ఎటువంటి పరిస్థితిలోనూ సందేహించకుండా నుండుటకును నీవు మాకిచ్చిన తలాంతులను మేము సద్వినియోగము చేసుకుని నీ సేవలో మేము ముందుకు కొనసాగునట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము బిడ్డలకు దయచేసి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎకర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులను, ప్రతి లోటును, ప్రతి కన్నీటిని, ప్రతి ఆయాసమును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.